హలో అండి, మా గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయ్యింది. అంటే ఇంకా కొంచెం ఉంది. మేము మోక్ష మార్గం దగ్గరికి అయితే వచ్చామండి. కానీ ఇక్కడ లైన్ అయితే చాలా ఉంది. అంటే పౌర్ణమి టైంలో ఎంత లైన్ అయితే ఉంటుందో అంత లైన్ ఉంది. లైన్ చూసి నేనైతే చాలా షాక్ అయితే అయినా. చూడండి, చాలా పెద్ద లైన్.
ఒకళ్ళ మధ్యలో దూరండి.
మా వాళ్ళు ఇక్కడ నిల్చున్నారు.
వాళ్ళు వచ్చి లైన్లో నుంచి వచ్చు కదా.
చూడండి ఎంత పెద్ద లైను. వామ్మో వామ్మో వామ్మో, మోక్ష మార్గం కోసమే లైన్ కట్టారండి ఇంత పెద్దగా. చూడండి, వామ్మో వామ్మో. చూడండి, మీకు ఇటు నుంచి చూపిస్తాను.
ఏరి పిల్లలేరి ఏమో ఎదరికెళ్ళిపోయారు.
చూడండి ఎంత లైన్.
లైన్లో నుంచి వాళ్ళ దగ్గరకు వచ్చి నుంచున్నారు కదా.
పేలాలు అయితే ఇక్కడ చాలా మంచి స్మెల్ వస్తున్నాయి.
మనం వెళ్ళినప్పుడు తీయాలి.
చాలా పెద్ద లైన్.